ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా మనం లాంగ్ వీడియోస్ పెట్టి. అదేంటో లాంగ్ వీడియోస్ పెడదామంటే అస్సలు టైం సెట్ అవ్వడం లేదు. ఈ వీడియో కూడా నేను ఒక 2-3 వీక్స్ బ్యాకే రికార్డ్ చేసి పెట్టాను. అయితే ఎడిట్ చేయడానికి కూడా నాకు టైం దొరకడం లేదు. కొంచెం ఫ్రీ టైం దొరికింది అంటే నీరసం వచ్చి నిద్రపోతున్నాను. జనరల్గా సింగపూర్లో ఉన్న వాళ్ళకైతే చాలా వరకు ఇక్కడ లైఫ్ స్టైల్ అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు husbands day maximum office work అని చెప్పి చాలా బిజీగా ఉంటారు. మార్నింగ్ వెళ్ళిపోయి ఏ నైట్కో వస్తూ ఉంటారు. సో ఇంకా మనం మేజర్ రోల్ ఆడవాళ్ళే ప్లే చేయాలి. ఒక గ్రాసరీ షాపింగ్ అయినా, వెజిటబుల్ షాపింగ్ అయినా, ఇంట్లో హౌస్ హోల్డ్ వర్క్స్, తర్వాత పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయడం, పిల్లలకి సంబంధించింది ఏదైనా మనమే చూసుకోవాలి. సో ఇన్ని చేసిన తర్వాత టైం దొరకదు. ప్లస్ టైం దొరికినా నీరసం వచ్చి హ్యాపీగా నిద్రపోదాము అనిపిస్తుంది. సో అలా ఉంటుందన్నమాట. అందుకు మెయిన్ లాంగ్ వీడియోస్ ఎడిట్ చేయాలి అంటే అసలు టైం ఉండడం లేదు. అయితే ఈ వీడియో ఏంటంటే మా పాపకి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. జనరల్గా ఇక్కడ పిల్లలకి ఏంటంటే ప్రతి టర్మ్కి ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది, ఏదో ఒకటి. అంటే ఇప్పుడు ఈ టర్మ్లో వాళ్ళకి వెహికల్స్ గురించి చెప్తున్నారు. సో అందుకు ఫేవరెట్ వెహికల్ ఏదైనా ఇలా కార్డ్ బోర్డ్స్తో చేసి తీసుకెళ్ళాలి. అయితే నేను ఇందులో వెరీ వెరీ పూర్, నాకు అస్సలు ఐడియా లేదు. జనరల్గా ఇప్పుడు హౌస్ ఇలాంటివంటే మనకున్న ఐడియాని బట్టి మనం తయారు చేస్తాము. ఈ వెహికల్స్ గురించి అంటే అసలు అందులో మెయిన్ ఏ పార్ట్స్ ఉంటాయి కూడా నాకు ఐడియా ఉండదు. అలాంటిది ఇప్పుడు దాన్ని తయారు చేయాలంటే చాలా కష్టం. సో అందుకు నేను వీడియో పెట్టుకొని అది చూసుకుంటూ చేస్తున్నాను. అదేదో ఎప్పుడో మా హస్బెండ్ బ్యాగ్ ఆర్డర్ పెట్టుకుంటే దానికి బాక్స్, ప్యాకింగ్ బాక్స్ వస్తుంది కదా, ఆ బాక్స్ని కట్ చేసేస్తున్నాను అనమాట. అది కారు ప్రిపేర్ చేద్దామని. ఎందుకంటే ఫేవరెట్ వెహికల్ అంటే మా పాప ఫ్లైట్ అవన్నీ చెప్తుంది, కానీ మనం అలాంటివి తయారు చేయలేము. అసలే ఇందులో చాలా నాలెడ్జ్ తక్కువ నాకు. అది కార్ అయితే ఈజీగా అయిపోద్ది కదా, అందుకే ఫేవరెట్ వెహికల్ కార్ అని చెప్పి రాసి నేను కార్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కార్డ్ బోర్డు మీద ముందు పెన్సిల్తో డ్రా చేసుకుంటున్నాను షేప్స్. ఆ షేప్లో మనం కట్ చేసేసి తర్వాత గమ్ పెట్టి అతికించేయచ్చు అనమాట. వీడియో ఎండింగ్లో పెడతాను ఫైనల్గా నేను చేసింది ఎలా వచ్చిందని. జనరల్గా ఇంత చిన్న పిల్లలు ఇలాంటి ప్రాజెక్ట్ వర్క్ చేయలేరు, వాళ్ళకి ఆ విషయం తెలుసు. అందుకే ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా పేపర్, ఆ పేపర్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు కంపల్సరీగా పేరెంట్స్ చేయాలి అని. అయితే పిల్లల్ని పక్కన పెట్టి చేస్తే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది అని చెప్పి, సో వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది అని. జనరల్గా అయితే చాలా మంచి ఐడియానే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పిల్లల్ని పక్కన, మా పాపని మెయిన్ తీసుకుంటే తన పక్కన పెట్టి తనకి ఏదో ఐడియా వస్తుందని చేశానంటే గంటలు అవ్వాల్సిన పని 5 గంటలు పడుతుంది అనమాట. సో అందుకు మా పాప నిద్రపోతున్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాము అని చెప్పేసి చేసేస్తున్నాను. నేర్చుకోవాల్సిన టైంలో వాళ్ళు ఎలాగో నేర్చుకుంటారు. ఇదేదో అంతా అయిపోయాక నాకు ఏమనిపించిందంటే మనమే ఫీజులు కట్టుకొని మనకే మళ్ళీ పనిష్మెంట్ ఇస్తున్నారు ఇల్లు అనిపించింది. ఎందుకంటే ఫీజులు అంత కష్టపడి కడతాము, మళ్ళీ ఇంకా ఇందులో కూడా ఇవన్నీ తయారు చేయాల్సిన కష్టాలు కూడా మనకే ఇస్తారు.
అంతే, ఈ రోజుల్లో అసలు ఎడ్యుకేషన్ అనేది పేరెంట్స్కి కూడా ఈక్వల్ పార్ట్ అయిపోయింది. అదే మనం చిన్నప్పుడు అయితే మన అమ్మ వాళ్ళకి అసలు సంబంధమే ఉండేది కాదు. ఎన్ని తంటాలైనా మనమే పడాలి. అప్పుడు ఏవైనా ఇలాంటి వర్క్స్ ఇచ్చినా కూడా ఏదో తంటాలు పడి చేసుకునే వాళ్ళం మనమే. అప్పుడు అసలు ఈ సోషల్ మీడియా, ఈ యూట్యూబ్ చూసి చేసుకుందాము అనే ఆప్షన్ కూడా ఉండేది కాదు. ఏదైనా అప్పుడు క్రియేటివిటీ బాగా ఎక్కువగా ఉండేది. సో ఓన్గానే అందరం చేసుకుంటూ ఉండేవాళ్ళం కదా. నాకు భలే అనిపించేది చిన్నప్పుడు రోజులు. ఇప్పుడు పిల్లలకంటే పేరెంట్స్కే మెయిన్ ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది. అయితే నాకు ఇంకా మధ్యలో ముందు రోజు ఈ కార్ ప్రిపేర్ చేస్తున్న మధ్యలో మా పాప లేవటం, ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేయడం, సో నాకు కుదరలేదు. సో అందుకు నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ లేచి దీనికి ఇంకా ఫినిషింగ్ చేస్తున్నాను, అంటే కలర్ వేస్తున్నాను అనమాట. సో ఇంట్లో రెడ్ కలర్ స్కెచ్ మాత్రమే ఉంది, ఆ మిగతా స్కెచ్లన్నీ మా పాప పోగొట్టింది. సో అందుకు నేను రెడ్ కలర్ వేశాను. ఈ కారు బ్రాండ్ నేమ్ కూడా శోభిత అని రాశాను అనమాట. కార్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జీరో నాలెడ్జ్తో ఏదో తోచినట్టు ట్రై చేశాను. నాకే ఇది ఏదో పెద్ద గ్రేట్ అచీవ్మెంట్లా అనిపించింది. Thanks for watching. Thank you so much.